Hi everyone, welcome to TejaGopi YouTube channel. నేను శారీ డ్రేప్ చేసిన వీడియో పెట్టాను కదా, దానికైతే మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అందరికీ చాలా బాగా నచ్చింది ఆ వీడియో అయితే. ఆ వీడియో పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. ఆ వీడియో నచ్చి నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టారు. I feel so happy. Thank you so much everyone, ఆ వీడియోని అంత మంచిగా లైక్ చేసినందుకు, చూసినందుకు. సేమ్ ఆ వీడియో పెట్టిన తర్వాత చాలామంది ఏంటంటే అప్పుడప్పుడు ఎలా కట్టుకోవాలి అనేది అడిగారు ఒకళ్ళైతే. ఒకళ్ళేమో వేరే వాళ్ళకి కట్టి చూపించండి అని చెప్పి ఒకళ్ళు అడిగారు. ఇంకోళ్ళు వచ్చేసేమో ఆల్రెడీ మనం శారీ ఫ్రిల్స్ పెట్టేసుకొని ఉంచుకుంటాం కదా అక్క, నెక్స్ట్ డే అది ఎలా కట్టుకోవాలో కూడా ఒకసారి చూపించండి అని చెప్పి అడిగారు. నేను తప్పకుండా మీరు అడిగిన అన్నీ నేను వీడియోస్ చేస్తాను కంపల్సరీ అయితే. కానీ నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. నేను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఒక సబ్స్క్రైబరు శారీ అప్పుడప్పుడు ఎలా కట్టుకోవాలో చూయించండి అని చెప్పి అడిగారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మనం శారీ బ్లౌజు కింద షేప్ వేర్ అనేది వేసుకుంటాం కదా, అలా వేసుకొని నేను చూపించడానికి నాకు కంఫర్టబుల్గా లేదు కాబట్టి నేను ఇలా డ్రెస్ వేసుకొని డ్రెస్ మీద చూపిస్తున్నాను. ఫస్ట్ మీరు శారీ తీసుకొని మీకు ఎంత లెంత్ కావాలో చూసుకొని దానిని అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. రౌండ్గా చుట్టూరు అనేది లోపలికి ఫోల్డ్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం పైట చెంగుకు అనేది ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న చెంగుని నేను ఇట్లా దోపాను చూడండి. అట్లా దోపుకున్నట్లయితే మీకు పడిపోకుండా ఇక్కడ పెట్టుకుంటానికి కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్తోనే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు ఫ్రిల్స్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. మీకు చిన్న ఫ్రిల్స్ కావాలంటే చిన్నగా పెట్టుకోండి, లేదు పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోండి. నాకైతే ఇలా చిన్నగా పెట్టుకుంటే ఇష్టం కాబట్టి నేను ఇలా చిన్నగా పెట్టుకుంటున్నాను. ఫ్రిల్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత అక్కడ ఒక పిన్తో అనేది సెక్యూర్ చేసుకోండి. చాలామంది శారీ ఎలా కట్టుకోవాలో రాదు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు ఫీల్ అవటం చెప్పండి? నేను ఇప్పుడు మీకు ఎలా శారీ కట్టుకోవాలా అనేది ఈ వీడియోలో నేర్పించేస్తాను. Don't worry. Sari కట్టుకోవటం అయితే చాలా ఈజీ. ఈ చిన్న చిన్న టిప్స్ తెలిసినట్లయితే ఈజీగా మనం శారీని కట్టేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఏం చేయాలి, అక్కడ మనం ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. అక్కడ పిన్ సెక్యూర్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనం అలా ఫ్రిల్స్ పెట్టుకోవటానికి నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా శారీని ఇలా అనినట్లయితే మీకు ఈజీగా వచ్చేస్తాయి స్ట్రైట్గా. అట్లా ఒకటి తర్వాత ఒకటి అనేది ఫ్రిల్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మొత్తం సెట్ చేసుకున్న తర్వాత కూడా అక్కడ ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి.
ఇంతకు ముందు చెప్పింది అయితే ఒక వే, పైనుంచి ఇలా అనుకోని అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవటం. ఇప్పుడు నేను ఇంకో వే చెప్తున్నాను. ఏంటంటే ఇట్లా మనం పైన వేసుకొని ఒక హ్యాండ్తో కూడా మనం ఇట్లా ఒకటి తర్వాత ఒకటి అనేది సెట్ చేసుకుంటూ కూడా మనం అనేది మొత్తం వచ్చేసిన తర్వాత అక్కడ కూడా ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోవచ్చు. ఈ 2 వేస్ మీకు ఏది ఈజీగా ఉన్నట్లయితే అది అనేది ఫాలో అవ్వండి. మెయిన్ ఏది ఫాలో అయినా కానీ నీట్గానే వస్తాయి. మీకు చూయించడానికే నేను ఈ 2 వేస్ అనేవి చేసి మీకు చూయించాను. ఇలా ఫ్రిల్స్ అనేది ఒకటి తర్వాత హ్యాండ్తో సెట్ చేసుకుంటూ పెట్టుకోవటం ఒక వే అయితే, నెక్స్ట్ ఇలా అనేది కూడా వస్తుంది చూడండి. మెయిన్ మీకు ఏది కంఫర్టబుల్గా చేసుకోగలిగితే అదైతే ఫాలో అవ్వండి. ఇది ఇంకో వే అన్నమాట. చెప్పాను కదా, ఇలా పైనుంచి పట్టుకొని ఇలా మొత్తం ఇలా అన్నట్లయితే నేను వీడియోలో చూపించినట్లు ఇలా కూడా మనం అనేది ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకోవచ్చు. అసలు మెయిన్ శారీ ఎందుకు రాదంటే కట్టుకోవటం, అసలు నాకు రాదు రాదు అని చెప్పేసి మీరనేది అసలు శారీ అనేది కట్టుకోరు కాబట్టి రాదు. కానీ నేను ట్రై చేద్దాము వస్తుంది అని చెప్పి శారీ అనేది తీసుకొని ట్రై చేసినట్లయితే మీకు ఈజీగా వస్తుంది. అంతేగాని నాకు రాదు అని చెప్పేసి పక్కన వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి పక్కన వాళ్ళతో కట్టించుకున్నట్లయితే మీకు ఎప్పటికీ శారీ అనేది రాదు. మీ అంతటికి మీరు అనేది ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది. రాదు అనేది అయితే ఏముండదు. ఈజీ వే కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎంత లాంగ్ కావాలి అని చెప్పేది చూసుకొని అక్కడ దాకా అనేది ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకోండి. మధ్య మధ్యలో మీకు లాంగ్ అనేది రాదు, కంఫర్ట్ ఉండదు కాబట్టి కొంచెం కొంచెం తీసుకొని ఫ్రిల్స్ అక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అవుతూ మీకు ఎంత లాంగ్ కావాలో అంత లాంగ్ దాకా చూసుకొని అనేది పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. ఇప్పుడు నాకు ఇంత లాంగ్ అనేది సరిపోతుంది కాబట్టి నేను అక్కడ పిన్తో అనేది సెక్యూర్ చేసేస్తున్నాను. ఇక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇక్కడ మనం ఫ్రంట్ వచ్చే ఫ్రిల్స్ అనేది నీట్గా ఉంటేనే శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఏం చేస్తారంటే లెఫ్ట్ హ్యాండ్తో అనేది బయట అనేది స్టిఫ్గా పట్టుకొని ఆ ఫ్రిల్స్ అనేది నీట్గా అనేది సెట్ చేసుకోవాలి. ఒకటి తర్వాత ఒకటి సెట్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో పైనుంచి ఇట్లా కిందకి అన్నట్లయితే నీట్గా అనేది వచ్చేస్తాయి. ఇక్కడ మెయిన్ ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే చెప్పాను కదా, ఒకటి తర్వాత ఒకటి పెట్టుకొని చక్కగా సెట్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. హ్యాండ్తో పైనుంచి ఇలా కిందకన్నట్లయితే చక్కగా స్టిఫ్గా వచ్చేస్తాయి. మనకి ఐరన్ చేయకుండా, ఐరన్ లేకుండా కూడా నీట్గా అనిపిస్తుంది. ఇట్లా హ్యాండ్తో అనుకోండి, చాలా నీట్గా అనిపిస్తుంది.
లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకున్న కొంగుని మాత్రం వదిలేయకుండా స్టిఫ్గా గట్టిగా పట్టుకొని ఈ ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కొంగుని మనం ఇలా తీసుకెళ్ళి నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అట్లా అనేది అది స్టిఫ్గా లాగి కింద అనేది ఒక పిన్తో సెక్యూర్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ పిన్ పెట్టుకోవటం అనేది అది అనేది లూజ్ లేకుండా టైట్గా లాగి పెట్టుకోవాలి. అది టైట్గా పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ఆ ఫ్రిల్స్ అన్ని డిస్టర్బ్ అయిపోయి లుక్ అనేది మారిపోతుంది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే చాలామంది ఈ ఫ్రిల్స్ అన్ని లాగి అక్కడ ఒక పిన్ అనేది పెట్టుకుంటారు. అలా పిన్ పెట్టుకుంటే ఏంటంటే శారీ లుక్కే మారిపోతుంది, లుక్ బాగుండదు చూడటానికి. శారీ ఎప్పుడైనా కానీ ఫ్రిల్స్ స్ట్రైట్గా ఉండి పిన్ పెట్టుకుంటేనే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్ స్టెప్ ఇట్లా కుర్చీలు అనేది పోసుకోవాలి. వీడియోలో చూడండి నేను ఎలా పోస్తున్నాను అని చెప్పేసి మీకు అర్థమవుతుంది మ్యాక్సిమము. ఇట్లా హ్యాండ్తో పట్టుకొని సపోర్ట్ తీసుకొని నేను అనేది చేస్తున్నాను. ఇవన్నీ ఇట్లా ఒకటి తర్వాత ఒకటి పోసుకున్న తర్వాత ఏంటంటే ఇట్లా నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అట్లా అన్నట్లయితే నీట్గా మ్యాక్సిమం వచ్చేస్తాయి. అలా అనుకుంటూ ఈ కుర్చీలను అనేది మనం సెట్ చేసుకోవాలి. ఆ కుర్చీల్ని సెట్ చేసేటప్పుడు ఏంటంటే ఇంతకు ముందు అయితే ఏంటంటే ఆ కుర్చీలు మొత్తం ఒకే ఆర్డర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే ఈ కుర్చీలు అనేది ఒకటి పక్కన ఒకటి, అంటే ఇప్పుడు మనం ఫ్రిల్స్ని ఒకటి తర్వాత ఒకటి ఎలా సెట్ చేస్తామో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అట్లా అంటే ఒకటి తర్వాత ఒకటి సెట్ చేసి పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఇట్లా అనేది పెట్టుకుంటున్నారు, ఇది ఫ్యాషన్ ఇట్లా పెట్టుకోవటం అయితే. ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకు ఫ్రిల్స్ కూడా అంటే ఈ కుర్చీలు కూడా కిందకి ఒక పక్క పక్కనే ఉండి చూడటానికి కూడా చాలా నీట్గా అనిపిస్తాయి. పిన్ అనేది సెక్యూర్ చేసుకున్న తర్వాత మీకు ఎంత లాంగ్ కావాలో చూసుకొని మీరు రిమైనింగ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ముందే ఇక్కడ టిప్ ఏంటంటే మీరు శారీ మీద హీల్స్ వేసుకున్నట్లయితే ఇంకా కొంచెం లాంగ్ అనేది పెట్టుకోండి. అలా కాకుండా మీరు మీ హైట్ ఉన్న లెంతే పెట్టుకున్నట్లయితే మీరు హీల్స్ వేసుకోవటం వల్ల ఈ కుర్చీలు అనేది పైకి వెళ్ళిపోతాయి, అప్పుడు చూడటానికి బాగుండదు. శారీ మీద మీరు హీల్ వేసుకుందాం అనుకుంటే ఏం చేస్తారంటే మీ హైట్ కన్నా ఇంకొంచెం లెంత్ అనేది అంటే లాంగ్ అనేది ఫ్రిల్స్ కిందకే పెట్టుకోండి. అప్పుడు మీరు హీల్ వేసుకున్నా కానీ నీట్గా అనిపిస్తాయి. తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఒకటి తర్వాత ఒకటి మళ్ళీ సెట్ చేసుకొని ఈ కుర్చీలని అక్కడ కూడా ఒక పిన్ అనేది పెట్టుకోండి. మీకు అవన్నీ జారిపోకుండా నీట్గా అనిపిస్తాయి చూడటానికి కూడా. పిన్ అనేది అక్కడ సెక్యూర్ చేసుకున్న తర్వాత ఆ కుర్చీలని ఒకటి తర్వాత ఒకటి అనేది కింద దాకా అనేది సెట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఒకటి తర్వాత ఒకటి పట్టుకుంటూ ఫ్రిల్స్ అనేది స్టిఫ్గా అనుకున్నట్లయితే సరిపోతుంది, మీకు ఈజీగానే ఉంటుంది. ఇట్లా కింద దాకా ఏంటంటే ఆ ఫ్రిల్స్ని ఒకటి తర్వాత ఒకటి సెట్ చేసుకొని నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా పైనుంచి కిందకి ఇట్లా పెట్టుకొని చేత్తోనే అట్లా 2-3 టైమ్స్ అన్నట్లయితే మీకు స్టిఫ్గానే వచ్చేస్తాయి.
రైట్ సైడ్లో నాకు కొంచెం శారీ అనేది మిగిలింది. దాన్ని ఏం చేయాలంటే నీట్గా సెట్ చేసుకుంటూ లోపలికి అనేది ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. శారీ కట్టుకోవటం అయిపోయినట్లే ఒకసారి ఏం చేస్తారంటే పైన ఫ్రిల్స్ కానీ కింద కుర్చీలు సైడ్ అంతా ఒకసారి అనేది నీట్గా అనేది సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్నట్లయితే ఇంకా శారీ అనేది నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. నేను మీ ముందే కట్టుకొని శారీ ఎలా కట్టుకోవాలో అనేది నేను చూపించాను. మ్యాక్సిమం మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఈ వీడియో అనేది చాలామంది శారీ రాని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేశాను. శారీ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు పిన్స్ పెట్టుకుంటాం కదా, ఆ పిన్స్ అనేది తీసేయండి. ఆ పిన్స్ తీసేస్తే ఇంకా నీట్గా అనిపిస్తుంది. మీరే చూడండి చాలా నీట్గా అనిపిస్తుంది శారీ అయితే. అన్నీ నీట్గా మంచిగా వచ్చాయి. కుర్చీలు కానీ బయట ఫ్రిల్స్ కానీ నీట్గా అనిపిస్తున్నాయి. చాలామంది అడుగుతున్నారు కొన్ని శారీస్కి ఇలా వస్తుంది, కొన్ని శారీస్కి పెట్టుకోవటం రాదు అంటున్నారు. ఏ శారీకైనా మనం సేమ్ ప్రాసెసే అండి, ఇట్లానే చేయొచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతేగాని ఇట్లా ఏ శారీతో అయినా మనం నీట్గా అనేది అరేంజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much everyone.